Welcome to JANABHERI NEWS. ఇద్దరు అంతర్రాష్ట్ర మోటార్ సైకిల్ దొంగల ముఠా అరెస్టు. 20 లక్షల విలువ గల 22 మోటార్ సైకిళ్లు స్వాధీనం. చిత్తూరు జిల్లా SP శ్రీ Y.రిశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు పలమనేరు SDPO శ్రీ N.సుదాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉదయం రాబడిన సమాచారం మేరకు వి.కోట K.G.F రోడ్డులో గల పట్రపల్లి చెక్పోస్ట్ వద్ద CI శ్రీ S.లింగప్ప మరియు సిబ్బంది సహితంగా వాహనంలో తనిఖీ చేస్తుండగా, K.G.F road వైపు నుంచి వీకోట వైపుకు మోటార్ సైకిల్ పైన ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వారిపైన అనుమానం వచ్చి వారిని పట్టుకొని విచారిస్తే, పట్టుబడిన వారిలో ఒకరు కర్ణాటక రాష్ట్రం K.G.F తాలూకా క్యాసంబల్ల హబ్లి చిన్నకొత్తూరు గ్రామానికి చెందిన కుమార్ మరియు వీకోట మండలం బంగ్లావూరు గ్రామానికి చెందిన పవన్ కుమార్ అని చెప్పారు. వారిద్దరూ కూడా చెడు వ్యసనాలకు బానిసలై సులభంగా డబ్బులు సంపాదించాలని ఆశతో ఆంధ్ర, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రంలకు సంబంధించిన 22 మోటార్ సైకిళ్లను దొంగిలించారు. సదరు మోటార్ సైకిళ్లను దొంగిలించి వీకోటకు చెందిన సలీం మరియు సుబ్రహ్మణ్యంకు అమ్మగా వారి వద్ద నుంచి 21 మోటార్ సైకిళ్లు స్వాధీనపరచుకోవడమైంది. సదరు మోటార్ సైకిల్ విలువ సుమారు 20 లక్షల రూపాయలు.
ఈరోజు ఉదయం వీకోట ఇన్స్పెక్టర్ తన సిబ్బందితో ఈ పట్రపల్లి చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కొంతమంది K.G.F రోడ్లోంచి ఒక టూ వీలర్లో రావడం జరిగింది. దీంట్లో ఈ టూ వీలర్ మీద మనకు వాళ్ళ మీద అనుమానం వచ్చి వాళ్ళను సెర్చ్ చేయగా దానికి వెహికల్కు సంబంధించి ఎలాంటి రికార్డ్స్ లేవు. వాళ్ళను విచారించగా వీళ్ళు మోటార్ సైకిళ్ళ అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. వీళ్ళు పేర్లు వచ్చేసి ఒకడు వచ్చేసి ఈ K.G.F క్యాసంపల్లా చిన్న కొత్తూరుకు చెందిన కుమారు మరియు అలాగే బంగ్లావూరుకు చెందిన పవన్ కుమార్. వీళ్ళిద్దరు ఒకతంది వీకోట, ఒకతంది కర్ణాటక. వీళ్ళిద్దరు కూడా చాలా మన చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రాల్లోనే దొంగతనాలు చేసి మోటార్ సైకిళ్ళు దొంగతనాలు చేయడం, అవన్నీ వీకోట్లో అమ్మడం చేస్తూ ఉండేవాళ్ళు. దీనికి సంబంధించి మనకు వీళ్ళు కుప్పము, వీకోట, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో కూడా దొంగతనాలు చేసిన బండ్లన్నీ కూడా సుమారుగా వాళ్ళు సుబ్రహ్మణ్యం అని చెప్పి సలీం, వీళ్ళిద్దరూ రిసీవర్స్, వీళ్ళిద్దరిది కూడా వీకోట. వీళ్ళు దగ్గర విచారిస్తే వాళ్ళు 21 మోటార్ సైకిల్ వీళ్ళకి అమ్మినట్లుగా వీళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ ఎవరైతే మోటార్ సైకిల్ దొంగతనం చేశారో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ రిసీవర్స్ను కూడా ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి 21 మోటార్ సైకిళ్ళు, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిళ్ళు టోటల్గా 22 మోటార్ సైకిళ్ళను వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ మోటార్ సైకిళ్ళ విలువ సుమారుగా 20 ల్యాక్స్ ఉంటుంది. వీళ్ళను ఇంకా కూడా విచారించాల్సి ఉంది. వీళ్ళను ఈరోజు రిమాండ్కి పంపించి తర్వాత మళ్ళీ కూడా వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని మళ్ళీ కూడా విచారిస్తే ఇంకా ఏదైనా కూడా కొన్ని మోటార్ సైకిళ్ళు దొరికే ఛాన్స్ ఉంది.
ఇప్పటికైతే మనకి ఇద్దరిని ఈరోజు 22 మోటార్ సైకిళ్ళు వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఇంకా అనేది మన దగ్గర ఇంకా ఎవరు లేరు. ఈ ఇద్దరిని అయితే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఇద్దరు రిసీవర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది K.G.F రోడ్లోంచి ఒక టూ వీలర్లో రావడం జరిగింది. దీంట్లో ఈ టూ వీలర్ మీద మనకు వాళ్ళ మీద అనుమానం వచ్చి వాళ్ళను సెర్చ్ చేయగా దానికి వెహికల్కు సంబంధించి ఎలాంటి రికార్డ్స్ లేవు. వాళ్ళను విచారించగా వీళ్ళు మోటార్ సైకిళ్ళ అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. వీళ్ళు పేర్లు వచ్చేసి ఒకడు వచ్చేసి ఈ K.G.F క్యాసంపల్లా చిన్న పుత్తూరుకు చెందిన కుమారు మరియు అలాగే బంగ్లాపూరుకు చెందిన పవన్ కుమార్. వీళ్ళిద్దరు ఒకతంది వీకోట, ఒకతంది కర్ణాటక. వీళ్ళిద్దరు కూడా చాలా మన చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రాల్లోనే దొంగతనాలు చేసి, మోటార్ సైకిల్ దొంగతనాలు చేయడం, అవన్నీ వీకోట్లో అమ్మడం చేస్తూ ఉండేవాళ్ళు. దీనికి సంబంధించి మనకు వీళ్ళు కుప్పము, వీకోట, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో కూడా దొంగతనాలు చేసిన బండ్లన్నీ కూడా సుమారుగా వాళ్ళు ఇక్కడ కొంతమంది వీకోట్లో రిసీవర్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళల్లో ఒక అతను వచ్చేసి వీళ్ళల్లో సుబ్రహ్మణ్యం అని చెప్పి, సలీం, వీళ్ళిద్దరూ రిసీవర్స్. వీళ్ళిద్దరిది కూడా వీకోట. వీళ్ళు దగ్గర విచారిస్తే వాళ్ళు 21 మోటార్ సైకిల్ వీళ్ళకి అమ్మినట్లుగా వీళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ ఎవరైతే మోటార్ సైకిల్ దొంగతనం చేశారో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ రిసీవర్స్ను కూడా ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి 21 మోటార్ సైకిళ్ళు, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిళ్ళు, టోటల్గా 22 మోటార్ సైకిళ్ళను వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ మోటార్ సైకిళ్ళ విలువ సుమారుగా 20 ల్యాక్స్ ఉంటుంది. వీళ్ళను ఇంకా కూడా విచారించాల్సి ఉంది. వీళ్ళను ఈరోజు రిమాండ్కి పంపించి తర్వాత మళ్ళా కూడా వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని మళ్ళీ కూడా విచారిస్తే ఇంకా ఏదైనా కూడా కొన్ని మోటార్ సైకిళ్ళు దొరికే ఛాన్స్ ఉంది.
సార్, ఇంకా ముద్దాయిలు ఎక్కువ మంది దొరికినారని
ఇప్పటికైతే మనకి ఇద్దరిని ఈరోజు 22 మోటార్ సైకిళ్ళు వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఇంకా అనేది మన దగ్గర ఇంకా ఎవరు లేరు. ఈ ఇద్దరిని అయితే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఇద్దరు రిసీవర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.